హలో అండి, అర్లీ మార్నింగే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంటి గుమ్మం ముందర ముగ్గు పెట్టడం ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు ముగ్గులు చాలా బాగా వస్తాయండి. చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ బాగా గీయడం వల్ల ముగ్గులు కూడా అందంగా వేస్తాను. ఇదండి, ఇంటి ముందర చిన్న చిన్నవి ఇలాగా రోజు వేస్తాను. ఏదైనా పండగలు వచ్చినాయంటే పెద్ద పెద్దవి వేస్తానన్నమాట. మేము ఉండేదేమో అప్స్టేర్లో, పైకైతే ఎవ్వరు రారండి. నా ముగ్గురు నేనే చూసుకుంటుంటాను. చాలా బాగుంది కదా అని చెప్పేసి ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాగైతే వేస్తుంటాను. తర్వాత ఈరోజు ట్రైనింగ్ ఉందండి, సిబిఎస్ఈ పైన ట్రైనింగ్ ఉందని చెప్పి అనంతపూర్కి అయితే వెళ్తున్నాను. ఇదండి, బుక్స్ కూడా ఇచ్చేసారు కాబట్టి వాటి మీద అయితే ట్రైనింగ్ ఇస్తున్నారు మాకు. సో అందుకని అర్లీ మార్నింగ్ ఇంకా రెడీ అయిపోతున్నాను. పాలు గాంచాను, తర్వాత కాఫీ కూడా తాగేశాను. ట్రైనింగ్ అయితే అనంతపూర్కి నియర్ బై ప్లేస్ రాప్తాడులో కండక్ట్ చేస్తున్నారు. తాడిపత్రి నుంచి అనంతపూర్కి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉంటుందండి. మధ్యలో దాహం వేస్తుందని బాటిల్ కూడా నింపేసుకున్న. ట్రైనింగ్ సెంటర్ అండి ఇది. మొటికాయలు అన్నిటినీ నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా ఒలిచి పెట్టుకున్న స్ట్రైనర్లో వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. కుక్కర్లో ఒక విజిల్ ఇచ్చామంటే ఇవి బాగా ఉడికిపోతాయి. కొద్దిగా ఉప్పు, తర్వాత వాటర్ వేసి ఒక విజిల్ అయితే ఇస్తానండి. మొటిక్కాయ తాలింపు అయితే చేస్తున్నానండి. గోరుచిక్కుడుకాయ కూడా అంటారు కదా, ఒక్క విజిల్ ఇచ్చామంటే బాగా ఉడికిపోతుంది అనమాట. అందుకనే ఇంకా స్టవ్ కూడా వెలిగిస్తున్నాను చూడండి. ఇంకా ఈ తాలింపు అయితే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా రొట్టె కూడా చేస్తున్నాను, జొన్న రొట్టె చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇంకా మార్నింగే ఈ breakfast అయితే చేస్తున్నాను. ఉడికిన తర్వాత మరి ఈ స్ట్రైనర్లో వేస్తున్నాను చూడండి. ఇదండి, ఈ విధంగా ఉడికిపోయినాయి. వీటిని పక్కన పెట్టేసుకొని కడాయిలోకి అయితే ఇంత క్వాంటిటీ ఆయిల్ అయితే వేసానండి. శనగపప్పు కొద్దిగా, ఆవాలు జీలకర్ర అయితే వేస్తున్నాను. మొటిక్కాయ ఫ్రై ఎప్పుడు చేసినా కూడా డైరెక్ట్గా మొటిక్కాయలను అయితే ఆయిల్లో వేయించనండి నేను. ఈ విధంగా ఉడకబెట్టిన తర్వాతనే వేస్తాను. కరివేపాకు వేస్తూనే ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఇలాగ చిటపట్లాడుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తర్వాత ఒక ఆనియన్ అయితే వేస్తున్నాను. ఇంకా పసుపునైతే ఒక హాఫ్ స్పూన్ వేసిన తర్వాత మొటిక్కాయలు అన్నిటినీ చూడండి, ఫ్రై చేసుకున్న మొటిక్కాయలు అన్నిటినీ ఈ విధంగా వేసేసుకొని దీంట్లో వాటర్ మొత్తం పోయే వరకు వేయించాలండి. అప్పుడే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఇలాగా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు వేయించేటప్పుడు కడాయిలో కింద బ్లాక్ అయితే అవుతుందండి. కాకపోతే అస్సలు మాడిపోవు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి, ఈ విధంగా వేస్తున్నాం కదా. ఇందులోకి మసాలాగా కొద్దిగా చెనక్కాయ పొడి మాత్రమే వేస్తానండి. అది ఎలా చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈ చెనక్కాయ విత్తనాలన్నీ అయిపోతుంటే తెస్తుంటాను, ఈ బాటిల్లో అయితే నింపేసుకుంటుంటాను. ఇదండి, ఎక్కువ క్వాంటిటీ అయితే వేయిస్తానండి. చెనక్కాయలన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పూర్తి చల్లారిన తర్వాత దీంట్లోకి కొద్దిగా తెల్లగడ్డ, కారం పొడి, ఉప్పు ఇవి మాత్రమే వేసేసి కొట్టి పెట్టేసుకొని ఒక గాజు సీసాలు అయితే పక్కన పెట్టుకుంటానండి. ఎప్పుడన్నా ఇలాగ ఫ్రై చేయాలన్నప్పుడు అదే పనిగా ఇలాగ వేయించను అనమాట. ఇంకా దాన్నే యూస్ చేసుకుంటాను. చాలా ఈజీగా అయితే రెసిపీలు చేసుకుంటుంటాను నేను.
ఇంకా ఇలాగ ఎక్కువగా వేయించినటువంటి ఇత్తనాలను కూడా పక్కన సీసాలో పెట్టుకొని ఉంటాను కదా, ఇంకా వాటిని అయితే ఏదైనా పచ్చళ్ళు చేసినప్పుడు కూడా చాలా త్వరగా అయితే చేసుకుంటుంటాను. మిక్సీ జార్లోకి చెనక్కాయ ఇత్తనాలు, కారం పొడి, రాళ్ళ ఉప్పు కొద్దిగా, తెల్లగడ్డ వేసేసుకొని చూడండి ఈ విధంగా పొడి చేసుకున్న దాన్ని ఇందులోకి అయితే వేస్తున్నా. కడాయిలో అయితే అడుగున బ్లాక్గా ఉంది చూడండి. ఈ కడాయిలో అయితే అసలు మాడిపోవండి ఏ రెసిపీ చేసినా కూడా. కంపెనీ వినోదు, ఏ రెసిపీ చేసినా అడుగున బ్లాక్ అవుతుంది కానీ వెజిటబుల్స్ అసలు మాడిపోవండి. ఇదండి ఈ విధంగా చాలా సింపుల్గా తయారు చేసుకున్నాను ఫ్రైని. చేయడానికి వాటర్ని అయితే ఇంత తీసుకున్నానండి. దీంట్లోకి రాళ్ళ ఉప్పును కూడా వేసాను. బాగా ఉడికేటప్పుడు ఇదండి ఈ కప్పు నిండాకి జొన్న పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా అందులోకి వేసుకొని కొద్దిసేపు అలా ఉడకనిచ్చినాను. ఇదండి పిండి అంతటినీ చూడండి ఈ విధంగా ఒక బండపైకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి చాలా హీట్గా ఉండేటువంటి దాన్ని ఒక గిన్నెతో ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. గిన్నెతో ఎందుకు చేస్తున్నానంటే పిండి చాలా హీట్గా ఉందండి, అందుకనే కలిపేటప్పుడు చాలా చేయి కాలుతుందని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. ఆ తర్వాత చేతితో మిక్స్ చేసుకుంటాను. ఇదండి ఈ విధంగా మిక్స్ చేసుకుంటాను. పిండి హీట్గా ఉన్నప్పుడు మిక్స్ చేసుకుంటే రొట్టెలు విరుక్కోకుండా వస్తాయండి, అందుకని చాలా హీట్గా ఉన్నప్పుడే నేను మిక్స్ చేస్తాను పిండిని. ఇదండి చాలా బాగా మిక్స్ చేసుకుంటే రొట్టెలు అస్సలు విరిగిపోవు అనమాట. కొద్దిసేపు అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి ఎన్ని రొట్టెలు కావాలనో అన్ని ఉంటలుగా మనం తీసుకుంటే పిండిని సరిపోతుంది. ఇదండి ఇలాగా ఇలాగ రౌండ్గా ఒకసారి అనుకున్న తర్వాత పిండినైతే దాని కింద కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే అస్సలు అతుక్కోదనమాట బండకి. దొండి ఇలాగా పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఫస్ట్ చేత్తో అయితే తట్టుకుంటున్నాను. ఆ తర్వాత చపాతీ రోలర్తో నీట్గా తిక్కేస్తాను. కొద్దిసేపు చేత్తో అయితే ఇలాగ చేసుకున్న తర్వాత చూడండి చపాతీ రోలర్తో ఎంత ఫాస్ట్గా తిక్కేస్తున్నానో. పిండిని ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి ఎక్కడ అతుక్కోకుండా రొట్టె బాగా వస్తుందండి. జొన్న రొట్టెలు చేయడం చాలా ఈజీనే, కాకపోతే ప్రాక్టీస్ పైన అయితే వస్తుందండి. విరక్కోకుండా ఉండాలి అని అంటే పిండిని కొద్దిగా ఎక్కువసేపు మిక్స్ చేయాలండి, అంతే అనమాట సీక్రెట్. చాలా బాగా వస్తాయి ఈ విధంగా రొట్టెలు ఎక్కడ అతుక్కోకుండా. పిండిని కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలండి కింద సైడు, అప్పుడే బాగా వస్తాయి. ఇలాగ పెద్ద పెద్ద రొట్టెలు అయితే చేస్తానండి ఇంట్లో. ఇదండి ఈ విధంగా అన్నీ తిక్కేసిన తర్వాత ఎలా తీసుకోవాలో అది చూపిస్తున్నాను. స్టవ్ పైన రొట్టెలు కాల్చేటువంటి ప్యాన్ పెట్టేసి ఇదండి ఈ విధంగా ఫస్ట్ అయితే వేసేసుకున్న తర్వాత వాటర్ని అయితే నేను క్లాత్తో స్ప్రెడ్ చేయనండి. ఇదండి చేత్తో ఈ విధంగా అనేస్తాను. వాటర్ని మొత్తం రొట్టె అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత నీట్గా ఆ సైడ్ ఈ సైడ్ కాల్చేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి జొన్న రొట్టెలు అయితే రెడీ అవుతాయండి. మా ఇంట్లో నేను ఎప్పుడు చేసినా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతాను. చాలా ఈజీగా జొన్న రొట్టెలను అయితే తయారు చేసుకుంటూ ఉంటానండి. ఎవరికన్నా రాకపోతే ఈ వీడియో చూస్తూ జొన్న రొట్టెలు అయితే చేయండి, చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి జొన్న రొట్టెలు అయితే రెడీ అవుతాయి. బాగా కాలిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. జొన్న రొట్టెలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జొన్న రొట్టెలు మీకు కూడా చేయడం బాగా వస్తుందా? ఇంకా మంటని మీడియం టు హై ఇలాగ మార్చుకుంటూ జొన్న రొట్టెనైతే కాల్చుకోవాలండి. అప్పుడే బాగా క్రిస్పీగా కాలుతాయి. ఇదండి చూడండి, ఇంకా చాలా క్రిస్పీగా కాలింది జొన్న రొట్టె. ఇంకా దీన్ని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలాగే రెండోది కూడా కాలిందని చెప్పేసి దాన్ని కూడా తీసుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టె మొటిక్కయ ఫ్రై అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వస్తుందో కమెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి చింతాకు పప్పు అయితే చేశానండి. ఇంకా ఈ సీజన్లోనే కదండి చింతాకు ఎక్కువగా దొరుకుతుంది. మార్కెట్ వెళ్ళినప్పుడల్లా తీసుకొని రమ్మని చెప్తుంటాను నేనైతే. నాకు చింతాకు పప్పు అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి చింతాకు పప్పు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చింతాకు పప్పుకి పోపు పెట్టేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నా. ఒకవేళ యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇదండి పప్పు అయిన తర్వాత రైస్, తర్వాత చింతాకు పప్పు, రైస్ పాపడ్స్, ఆ తర్వాత వచ్చేసి మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటారు కదండి, వాటితో ఆఫ్టర్నూన్ అయితే నేను లంచ్ చేశాను. మీరేం చేశారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.